హాయ్ ఫ్రెండ్స్, Swathi Sisters welcome. అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే చాలా వర్షం పడుతుందండి. మార్నింగ్ మార్నింగే ఒకరోజు ఎండ, ఒకరోజు వర్షం కింద ఉంటుందండి. ఈరోజు ఏంటంటే మార్నింగ్ ఇవాళ చికెన్ తీసుకొచ్చారండి. ఉదయాన్నే చికెన్ తీసుకొచ్చారు. అందుకని పిల్లలు ఏంచి ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ కింద వండమంటారండి, ఒక్కొక్క వెరైటీ కింద. అందులో వర్షం కూడా పడుతుంది కదా, ఇవాళ టిఫిన్ కింద కూడా ఇంకా అన్నం తింటానన్నారు. అందువల్ల కొంచెం ఉదయాన్నే ఇతను క్యారే మా ఆయన గారి క్యారేజీకి ఇంకా పిల్లలకి కోసం కూడా ఇది వండేసానండి. అందులో వర్షం పడుతుంది కదా, చాలా బద్ధకంగా కరెంట్ కూడా పోయింది. కొంచెం నాకు ఉదయాన్నే నేను ఇలా ఇల్లు అది తుడుస్తూ ఉంటే మా ఆయన గారు కూడా హెల్ప్ చేస్తారండి. నాకు హెల్ప్ చేయబట్టే ఉదయాన్నే నాకు అన్ని పనులు కూడా అంత త్వరగా అవుతూ ఉంటాయి. ఈ వర్షం చూసారా ఎంత గట్టిగా పడుతుందో. ఇంకా వర్షానికి మాకు కొళాయి నీళ్ళు తెచ్చుకోవాలన్నా సరే బయటికే వెళ్ళాలి. ఈలోపు నేను ఉల్లిపాయలు <laughs> పొయ్యి మీద పెట్టి ఇల్లు గుమ్మం తుడిచేసరికి కొంచెం ఉల్లిపాయలు అడుగంటాయి. ఇంకా చికెన్ ఓ పక్క ఉడకబెట్టేసానండి. అలా అయితే కొంచెం పిల్లలకి ఇష్టం అన్నమాట. ఆ రకంగా చేస్తే పిల్లలకి బాగా ఇష్టంగా తింటారు. నేను అందుకని ఓ పక్క చికెన్ బాయిలింగ్కి పెట్టేసుకొని ఇంకా ఆనియన్స్, టమాటా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి, గరం మసాలా అన్నీ వేసేసాక ఇది బాగా గ్రేవీగా దగ్గరికి అయ్యాక అప్పుడు చికెన్ వేసుకుంటానండి అందులో. ఇంకా చికెన్ వేసుకొని అలా ఫ్రైలా చేసాక కొంచెం వాటరింగ్ వాటర్ వేస్తానండి. ఈలోపు కరెంట్ కూడా పోయింది. కరెంట్ పోయేసరికి ఇంకా తను అప్పుడు దాకా వీడియో తీస్తున్నాడు కదండి, టార్చ్ ఇచ్చాడు. ఆ టార్చ్ లైట్ పెట్టుకొని అలా వీడియో తీస్తున్నాడు. వాడే వీడియో తీస్తున్నాడండి. మా తను కానీ వీడియో తీస్తే ఇంక ఎన్ని షేకింగ్లు ఉంటాయి అనుకోండి, కానీ వాడు తీయడమే గ్రేట్ అండి. మా వర్షిని అయితే ఆ వీడియో తీయడానికి కూడా అసలు చిరాకు పడిపోద్ది. ఇంక నేను ఇలా కూర అది వండుకుంటుంటే వాడు బాటిల్స్ అన్నీ పట్టేస్తానని బయట ఒక మంచినీళ్ళు బిందె దించానండి. ఆ నీళ్ళన్నీ కూడా వాటర్ బాటిల్స్ అన్నీ కూడా పడుతున్నారు. ఈ లోపు నేను ఏం ఇది చూసుకుంటున్నాను. ఇంక వర్షం పడుతుంది కదా, వాడు ఎక్కువ ఆడడానికి చూస్తాడండి. ఇంకా గబగబా నీళ్ళన్నీ కూడా నా గిన్నెతోని బాటిల్స్ అన్నీ కూడా పట్టేశాను. పట్టేస్తే వాడు అన్నీ కూడా బిందె దగ్గర పెట్టేశాడు. వాడిని కానీ పట్టమన్నాను అనుకోండి ఇంక గంట కోట పడతాడనమాట. ఇంకెందుకురా బాబు నువ్వు నీళ్ళతో ఆడకు, అందులో వర్షానికి ఎక్కువ తడిచినా పిల్లలకి ఫీవర్స్ అవి వచ్చేస్తాయి కదండి. అందువల్ల ఇంక నాకు ఇతని క్యారేజీ కూడా అయిపోతే నేను మళ్ళీ బయటికి వెళ్ళాలి కదా, అందువల్ల నేను ఉదయం పూట చాలా స్పీడ్గా నాకు పని అవుతూ ఉంటుందండి. ఈరోజు అందులో జల్లు కూడా లైట్గా పడుతుంది కాబట్టి నేను ఏ రోజైతే తలకు ఫుల్గా నూనె పెట్టి పడుకుంటానో తెల్లారు లెగిస్తే చినుకులు ఎక్కువ పడతాయండి, బుర్రంతా కూడా నానిపోద్ది. ఇగోండి చికెన్ కూడా వేసేసాను దగ్గరికి. చికెన్ అంతా కూడా బాగా గ్రేవీగా అయిపోయింది. ఎందుకంటే పిల్లలు కూడా మార్నింగ్ తింటానన్నారు కదా, ఇంకా అందువల్ల కొంచెం గ్రేవీగానే ఉంచుతున్నాను. ఇంక ఇతను ఏంచి క్యారేజీకి రైస్ కూడా పక్కన పెట్టేసానండి కుక్కర్లో. రైస్ కూడా అయిపోయింది. ఈ లోపు తను నేను కూడా ఇంకా బాటిల్స్ అన్నీ కూడా పట్టేసి లోపల పెట్టేసి ఇంకా కొంచెం మిగతా పనులన్నీ చేసుకున్నానండి. ఈ లోపు నేను స్నానానికి వెళ్ళి వచ్చేస్తాను, కొంచెం కూర చూడతాను అంటే తను స్టవ్ దగ్గర నిలబడి కూర చూసుకుంటున్నాడండి. ఇంకా వర్షినికి నిద్రమత్తు వదలలేదు, అటు ఇటు అలాగా దొర్లుతుంది అన్నమాట మంచం మీద.
ఇంక మా బావ కొంచెం మిగతా పనులు ఏమైనా ఉంటే మా బావ చూసుకుంటాడండి. అంటే చిన్న చిన్న చక్కబెట్టడాలు అవి కూడా మా బావ హెల్ప్ చేస్తాడు. ఏదైనా మా బావ హెల్ప్ ఉండబట్టేనండి నేను ఆల్ టాస్క్లు చేయగలుగుతున్నాను. ఇటు ఇంట్లోని షాపు, వంట అన్నీ మెయింటైన్ చేయగలుగుతున్నాను. కొంచెం మాకు ఫైనాన్షియల్ ఇవన్నీ తీరే వరకు కూడా కొంచెం మేము ఇలా ఇబ్బంది పడక తప్పదండి. ఈలోపు మా బావకు కూడా టిఫిన్ తీసుకొచ్చానండి. మా బావ తన్మయికి టిఫిన్ తీసుకొచ్చాడు, తన్మయి. ఇంక నేను అందులో వర్షం పడుతుంది కదా, కొంచెం లేట్ అయ్యేలా ఉంది కదా, నువ్వు కూడా కొంచెం ఒక రెండు ఇడ్లీ తినేసి ట్యాబ్లెట్ వేసుకొని వెళ్ళు అని అంటున్నారండి. నాకు మార్నింగే ట్యాబ్లెట్ వేసుకోవాలండి నేను. ఇంకా అందువల్ల ఒక రెండు ఇడ్లీ తినేసి ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇంకా నా స్నానం కూడా అయిపోయింది. ఈలోపు కూర కూడా అయిపోయిందండి. ఇంకా క్యారేజీ కట్టేయడం ఒకటే. ఇంక తయారవడం కూడా ఈరోజు చూపిద్దాం అనుకున్నాను. ఈలోపు కరెంట్ వచ్చింది, అందువల్ల మీకు కూడా తయారవడం చూపిస్తున్నాను. కొంతమంది మేకప్ వేసుకుంటావు ఇది అదే అని అంటున్నారండి. నేను మేకప్ ఏం వేసుకోనండి, ఒక ఫేర్లో ఒకటి రాసుకుంటాను. బయట అంత వర్షం పడుతున్నా చూడండి ఎంత వేడిగా ఉందంటే, ఇంకా ఇంట్లో ఫ్యాన్ తిరుగుతున్నా సరే చెమటలు అలా కారేస్తున్నాయండి, అంత వేడిగా ఉంది బయట. ఓ పక్క వర్షం పడుతున్నా సరే గాలి లేదండి. గాలి లేకపోవడం వల్ల చాలా వేడిగా ఉంది. దానివల్ల ఇంక తయారవుతున్నా సరే ప్రయోజనం లేదన్నట్టు ఉందండి. ఇంకా వీళ్ళు వాళ్ళ ఎలా అయినా సరే మన పని మనకు తప్పదు కదండి. టక్ టక్ మన టైం మటుకు ఆగదు కదా మన గురించి. ఇంకా బొట్టు పెట్టేసుకొని ఇంకా మాకు ఏదైనా సరే స్టిక్కర్ అది ఎలా పెట్టుకున్నా పాపిట్లో మటుకు కుంకుమ మా ఆయన గారికి కంపల్సరీ పెట్టుకోవాలంటారండి. మా ఆయన గారే కదండి, మా అమ్మమ్మ గారు ఉన్నప్పటి నుంచి కూడా మాకు అదే అలవాటు. మిగతా స్టిక్కర్స్ అవి ఎంత పెట్టుకున్నా పాపిట్లో మటుకు సింధూరం మటుకు కంపల్సరీ పెట్టుకోమంటారు. నాకు ఇంక ఇంక పెళ్ళైన కాడి నుంచి ఇంక అదే అలవాటు అయిపోయింది. ఇంకా మొహం తయా మొహం అంతా కూడా తయారైపోయింది కదండి. ఇంకా జడ వేసేసుకుంటే ఇంక బయలుదేరిపోవడమే. ఓ పక్క మా బావ కూడా క్యారేజ్ కట్టుకొని వెళ్ళిపోతాడు. తను కానీ స్కూల్ సెలవులు కదా, తను స్కూల్ ఉంటే ఇంకా తనుని కూడా బావే తీసుకెళ్ళిపోతాడండి. బస్సు ఏం పెట్టలేదు. ఇంకా చూసారా, ఇంకా గబగబా తయారైపోతూ ఉంటే ఇంకా నేను కూడా వర్షం బాగా తగ్గిందండి, జల్లు తగ్గిందని ఇంక నేను కూడా స్పీడ్ స్పీడ్గా బయలుదేరిపోతున్నాను. ఇంకా డాక్టర్ గారు ఊరి నుంచి రాలేదండి, అందువల్ల ఇంకా కొంచెం నెమ్మదిగా వెళ్తున్నాను. తొమ్మిదిన్నరకి డాక్టర్ గారు కానీ ఉంటే ఎనిమిదిన్నరకే వెళ్ళిపోవాలి. ఇంకా నాకు పని కూడా అయిపోయిందండి. ఇంకా నేను తాళాలు తీసుకొని బయలుదేరిపోతున్నాను. ఇంకా నేను ఎక్కువ స్కూటీ మీదే వెళ్తానండి, ఇంకెందుకంటే మళ్ళీ నేను షాప్కి త్వరగా రావాలి కదా. ఇవాళ అందులో లేట్ అయిపోయిందండి. ఇంక వచ్చాక ఈరోజు నాకు ఇష్టమైన చికెన్ కర్రీ కదండి, దానివల్ల నేను కూడా కొంచెం పెరుగన్నం తిన్నానండి. మార్నింగ్ నాకు పెరుగన్నం తినడమే చాలా ఇష్టం అండి. కాకపోతే ఒక మార్నింగ్ రైస్ ఉంటేనే తింటానండి, లేదంటే ఈ టిఫినో ఏదో ఒకటి తినేస్తూ ఉంటాను. ఇవాళ పిల్లలందరూ కూడా అన్నం తిన్నారు కదా, నేను కూడా కొంచెం ఆ వేడి గంజిలోని అన్నం వేసుకొని కొంచెం అన్నం తిన్నానండి. నాకు ఆ మార్నింగ్ పూట ఆ పులుసు కానీ ఏదైనా ఇదిగా కర్రీ కానీ ఉంటే కనుక గంజన్నం తినాలనిపిస్తుంది. ఇంక నేను కూడా అన్నం తినేసి షాప్కి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతున్నానండి. ఇంకా చికెన్ కర్రీలోకి గుడ్లు కూడా వేసుకున్నానండి. గుడ్లు వేసుకోవడం వల్ల నాకు గుడ్డును చికెన్ కర్రీ తినడం ఇష్టమండి. అది అయిపోయగానే ఇంక షాప్ అనేది చూసుకున్నాను. ఇంక ఇదేంటంటే వర్షిని సాయంత్రం బయటికి తీసుకెళ్ళానండి. వర్షిని ఇంకా హాస్టల్కి వెళ్ళే వరకు దాన్ని సాయంత్రం పూట కోరికలు తీర్చాలండి. ఒకరోజు పానీపూరి అంటది, ఒకరోజు పిజ్జా అంటది, ఒకరోజు నూడిల్స్ అంటది. ఇంకా దాంతోపాటు నాకు కూడా అలా తిరగడమే అయిపోద్దండి. ఇంక సరేనండి, దానికి ఇక్కడ మాకు అనకాపల్లిలో ఆ పిజ్జా ఫిఫ్టీ రూపీస్ అండి. మాకు ఇక్కడ దగ్గర ఉన్న బేకరీలోని చాలా బాగుంటుందండి, రీజనబుల్గా కూడా రేట్ ఉంటుంది. ఇంక ఇది అయ్యాక తనకి ఇంకా ఏవో బిస్కెట్స్ అవి కావాలంటే అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి బయలుదేరిపోయామండి. మీరందరూ కూడా మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.